దేవ భానుని నిశ్చితార్థం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మిథుననే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. తను పెట్టిన కండిషన్ వల్లే మిథున తనకి దూరమైందని అనుకుంటూ తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోపక్క మిథున కూడా దేవాన్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తనకైతే దేవాకి భానుకి జరిగిన నిశ్చితార్థమే పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక తనని వాళ్ళ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం చూసిన లలిత తన దగ్గరకు వచ్చి, చూడు మిథున, కన్నీళ్లు అనేవి మనసులో బాధని దూరం చేయడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. ఆ కన్నీళ్లు మన బాధని దూరం చేసేలాగా ఉండాలి. ఆ బాధలోంచి మనం బయటికి వచ్చేలాగా ఉండాలి తప్ప ఇంకా ఇంకా బాధని పెంచేలాగా ఉండకూడదమ్మా. అన్నిటికంటే ముఖ్యంగా మనం ఎందుకు బాధపడుతున్నామో, అసలు ఎందుకు బాధపడాలో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అప్పుడే మనం బాధపడాలా లేక ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగిపోవాలో మనకే అర్థమవుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ నాన్నకి మీరు చెప్పినట్టుగా పెళ్లి చేసుకుంటాను అని మాట ఇవ్వడంతో ఇక హరివర్ధన్ రావు మిథునకి పెళ్లి చేయడానికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాడు. ఇక అందంగా తయారైన మిథునని అలంకృత దగ్గరుండి తీసుకొచ్చి పెళ్లి చూపులు చూడడానికి వచ్చిన అబ్బాయి ముందు కూర్చోబెడుతుంది. ఇక తనని చూడడానికి అమెరికా నుంచి వచ్చిన రిషి అలాగే మిథున వంక కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే తల దించుకొని కూర్చొని ఉంటుంది. తన ఎదురుగా తలదించుకొని కూర్చొనున్న మిథునని రిషి అలాగే చూస్తూ హాయ్ మిథున అంటూ పలకరిస్తూ ఉంటాడు. ఇక మిథున తల పైకెత్తి ఎదురుగా చూసేసరికి రిషి పక్కన దేవా కూర్చొని ఉండడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దేవా కూడా రిషితో తను పెళ్లి చూపులు చూడడానికి వచ్చింది మిథుననే అని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక రిషి అయితే మిథున వంక అలాగే చూస్తూ, నాకు కాబోయే భార్యలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకున్నానో అవన్నీ మిథునలో ఉన్నాయి. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఎవరికైనా రాసి పెట్టి ఉండాలి, అదృష్టం ఉండాలి. మిథున నాకు చాలా చాలా బాగా నచ్చింది మామయ్య అని తన పక్కనే కూర్చున్న దేవాతో చెప్తూ ఉంటాడు. ఇక దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే మిథున వంక చూస్తూ మిథున లాంటి అమ్మాయిని తను వదులుకున్నందుకు బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా పెళ్లి చూపులకు వచ్చిన రిషి దేవాని మామయ్య అని పిలవడంతో తను కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే దేవా వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవాకి భానుకి నిశ్చితార్థం జరిగినప్పుడు మిథున ఎంత బాధపడిందో దేవా కూడా అంతకంటే ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఇక రిషి రాకతో దేవా తన మనసులో మిథున మీద ఉన్న ప్రేమను బయటపెట్టి మిథునని దక్కించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.